చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ రంపం సాయంతో మనము బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఐటెంలను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది నీలి కలర్లో ఉంది, బ్లూ కలర్ స్టికరింగ్ అనేది ఉన్నది. తర్వాత ఈ ప్రోడక్ట్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ కార్ జోన్ అని రాయబడి ఉంది. క్లోరాంత్రినిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ అని రాయబడి ఉంది. ఇది ఆర్కే కెమికల్స్ వారిది ఇన్సెక్టిసైడ్ పురుగు మందు. ఇది నూట యాభై ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది మిత్రులారా. ఆర్కే కెమికల్స్ కార్ జోన్ క్లోరాంత్రినిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది నూట యాభై ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది మిత్రులారా. అన్ని రకాల పంటలలో ఈ పురుగు మందును ఉపయోగించవచ్చు. ఇది ఆర్కే కెమికల్స్ కార్ జోన్. నేను ఈరోజు ఆన్లైన్లో తెప్పించడం జరిగింది. నూట యాభై ఎంఎల్ బాటిల్ రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఆర్కే కెమికల్స్ కార్ జోన్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.